అతి త్వరలోనే సలార్ 2 శౌర్యాంగ పర్వం సినిమా సెట్స్ పైకి వెళ్ళడానికి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో సలార్ 2కి సంబంధించిన న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. సలార్ పార్ట్ 1 లో కాస్త డిసప్పాయింట్ అయిన ఫ్యాన్స్ కు ఈసారి చాలా ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. బాహుబలి తర్వాత వరుస ఫ్లాపుల్లో ఉన్న pan India star Prabhas Salaar సినిమాతో మాసివ్ హిట్ కొట్టాడు. Prabhas కటౌట్ ని పర్ఫెక్ట్ గా వాడుకొని ప్రశాంత్ నీల్ ఇచ్చిన ఎలివేషన్స్ కు పండగ చేసుకున్నారు అభిమానులు. బాక్స్ ఆఫీస్ దగ్గర 700 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది సలార్. దీంతో సలార్ పార్ట్ 2 శౌర్యాంగ పర్వం కోసం అభిమానులు, ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సలార్ మొదటి పార్ట్లో వదిలేసిన ఆ ప్రశ్నలన్నింటికీ పార్ట్ 2లో సమాధానం చెప్పబోతున్నాడు ప్రశాంత్ నీల్. త్వరలోనే సలార్ 2 సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ నేపథ్యంలోనే సలార్ 2 డైలాగ్స్ కు సంబంధించిన న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. సలార్ పార్ట్ 1 లో Prabhas కు చాలా తక్కువ డైలాగ్స్ ఉంటాయి. దాదాపు 3 గంటల రన్ టైం ఉన్న సినిమాలో Prabhas కు కనీసం 3 నిమిషాల డైలాగ్ కూడా ఉండదు. Prabhas కటౌట్, ఎలివేషన్స్ తోనే గూస్ బంప్స్ తెప్పించాడు ప్రశాంత్ నీల్. కానీ డైలాగ్స్ విషయంలో కాస్త డిసప్పాయింట్ అయ్యారు డార్లింగ్ ఫ్యాన్స్. అయితే సలార్ పార్ట్ 2లో మాత్రం అలా ఉండదని అంటున్నారు. శౌర్యాంగ పర్వంలో Prabhas కు భారీ డైలాగ్స్ ఉంటాయని తెలుస్తోంది. ఇప్పటికే ప్రశాంత్ నీల్ Prabhas కోసం పవర్ఫుల్ డైలాగ్స్ రాసినట్లుగా సమాచారం. సలార్ 1 కంటే సలార్ 2లో Prabhas క్యారెక్టర్ కు భారీ డైలాగ్స్ ఉంటాయని అంటున్నారు. ఇక ఈ సమ్మర్ లోనే Salaar 2 షూటింగ్ మొదలుపెట్టి ఇదే ఏడాదిలో కంప్లీట్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు ప్రశాంత్ నీల్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరి సలార్ 2 ఎలా ఉంటుందో చూడాలి.